గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం నుంచి 9వ వచనం వరకు ఈ రాత్రి కాల సమయంలో చూద్దామండి. చదవండి తీసిన వాళ్ళు.
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు
మరింత త్వరగా
చదవండి.
నాకు ఆశ్చర్యమగుచున్నది.
చూడండి, నేను చదువుతాను చూడండి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తన మాటల్లో గలతీ సంఘానికి తెలియపరుస్తున్నాడు. క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి ఒక సువార్త కాదు, కానీ క్రీస్తు సువార్తను చెరుపుగోరు మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. కాబట్టి ఏం చేయాలా? మేము మీకు ప్రకటించిన సువార్తను గాక మరి ఒక సువార్తను ఏమైనాను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడగును. కాబట్టి ఏముందంటే ఇక్కడ క్రీస్తు సువార్తను చెరుపుగోరు మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. చూడండి, ఇక్కడ పౌలు గారు ఒక గొప్ప మాటను తెలియపరుస్తున్నాడు. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘంలోని వారితో మాట్లాడుతూ అంటున్నాడు, చూడండి, పూర్వము మీ మధ్యకు నేను వచ్చి ఎంతో ప్రయాసతో భారమైనప్పటికీ, కష్టమైనప్పటికీ, నష్టమైనప్పటికీ సమస్తమును మీకు క్రీస్తు యొక్క సువార్తను నేను ప్రకటించాను. కాబట్టి ప్రకటించి మిమ్మల్ని బలపరిచి మరి దేవుని యొక్క ఆత్మ సంబంధమైన మాటలు మీకు ప్రకటించినప్పటికీ మీరు ఏమయ్యారంట? క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచారు. కాబట్టి భిన్నమైన సువార్తకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకేం కలుగుతుందంట? ఆశ్చర్యం కలుగుతుంది. దేనికి? భిన్నమైన సువార్త వైపు తిరగడం వలన. దేనివల్ల తిరిగారంట? భిన్నమైన సువార్త. అంటే పౌలు గారు ప్రకటించిన సువార్త అబద్ధమా అంటే అబద్ధం కాదు, అది సత్యమే. మరి పౌలు గారు ఉన్నది ఉన్నట్టు యథార్థముగా ప్రకటించాడు. క్రీస్తు సువార్త అనగా సత్యమును ప్రకటించాడు. ఆ సత్యాన్ని ప్రకటిస్తే గలతీ సంఘం వారు ఏం చేశారంటే, కొంతమంది చాలా కాలం విన్నారు, మంచిగా జీవించారు, చక్కగా దేవుళ్ళు నడిచారు, అనేక మంది రక్షించబడ్డారు. కొంతకాలమైన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, వారిలో ఏం కలిగిందంట? లోక సంబంధమైన ఆశల వైపు కోరిక కలిగింది. కారణం ఏంటంటే భౌతిక సంబంధమైన అనేక వైపు తిరగడం ప్రారంభించారన్నమాట. అంటే లోక సంబంధమైన ఆచారాల వైపు, లోక సంబంధమైన విధానాల వైపు మళ్ళీ చూశారంట. కారణం ఏంటంటే భిన్నమైన సువార్త తట్టు తిరగాలనే ఆలోచన కలిగి ఉన్నారు. లోకంలో మనం చూస్తూనే ఉన్నాము, సత్యాన్ని మనం ఎరిగి ఉన్నాము, తెలుసుకున్నాము, యథార్థత మనకు తెలుసు, దేవుని వాక్యం గురించి తెలుసు, పరిశుద్ధ గ్రంథం తెలుసు కూడా మనం ఏం చేస్తున్నామంటే వేరొక మందిరానికి వెళ్తే బాగుంటుందేమో, ఇంకొక చోటకి వెళ్తే ఇంకా బాగుంటుందేమో, ఇదిగో అక్కడికి వెళ్తే ఇంకొకటి ఏదో చెప్తారని ఆశపడుతున్నాము. కానీ ఎక్కడికి పోయినా ఏం చేసినా ఏముందంట, సత్యాన్ని మనం విడవకూడదు. కాబట్టి ఏమంటున్నారంటే ఈ గలతీ సంఘంలో అంట పౌలు గారు ప్రకటించి బలపరిచి వారిని అభివృద్ధి పరిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే త్వరగా ఏం చేస్తారట, భిన్నమైన సువార్త అంటే లోక సంబంధమైన వాక్యాలు, లోక సంబంధమైన మాటల వైపు మరలిపోతున్నారు. ఎవరో వచ్చి ఏదో చెప్పగానే దీన్ని విడిచిపెట్టి ఇంకొక చోటకి పరిగెత్తుతున్నారు. ఎవరో వచ్చి ఏదో ఆశ చూపించగానే ఏం చేస్తున్నారు, ఇంకొక చోటకి వెళ్ళిపోతున్నారు. అంటే ఎవరో వచ్చి ఏదో అదిగో అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఎలా జరుగుతుందంటే ఏం చేస్తున్నారట, అక్కడికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి పౌలు అంటున్నాడు, ఆయన అబద్ధాన్ని ప్రకటించలేదు, అసత్యాన్ని ప్రకటించలేదు, యథార్థమైన దాన్ని ప్రకటించాడు. కాబట్టి ఇక్కడ ఒక మాట చూడండి, పేతురు పత్రికలో ఒక మాట అంటున్నాడు. పేతురు పత్రికలో ఒక మాట అంటున్నాడు చూడండి, 1వ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయము 15వ వచనంలో చదవండి. మొదటి పేతురు పత్రిక చూసారా, 1వ అధ్యాయము 15వ వచనం.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి.
చూడండి, ఇక్కడ 16వ వచనం అంటున్నాడు, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైండుడి. అంటే పూర్వం ఏ వాక్యము ఏమి అనుసరించారు? పూర్వం అనగా పూర్వం ఏమి అనుసరించారు? పౌలు గారి యొక్క బోధన అనుసరించారు, పౌలు గారి యొక్క మాటలను అనుసరించారు, యథార్థతను వాళ్ళు అనుసరించి. మరి ఇప్పుడేమైంది? వారు తప్పిపోతున్నారు. లోక సంబంధమైన ఆచారాల వైపు మళ్ళీపోతున్నారు. కాబట్టి ఇక్కడ పౌలు గారు రకరకాలుగా చెప్తున్నాడు. ఎందుకు? పౌలు గారు సత్యాన్ని ప్రకటించాడు. అయ్యా, ఇది మంచిది కాదు, ఇది భిన్నమైన సువార్త తట్టు తిరగడం ఇది మంచిది కాదు, ఇది సత్యమైనది, ఇది నిజమైనది అని దేవుడు బయలుపరిచినట్లుగా నేను మీకు ప్రకటించాను. మరి మీరు ఇంత త్వరగా భిన్నమైన సువార్త వైపు తిరగడము నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చూడండి, తిమోతి పత్రికలు కూడా అంటున్నాడు. తిమోతి పత్రికలు కూడా అంటున్నాడు చూడండి. మొదటి తిమోతి పత్రిక, మొదటి తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయము, క్షమించాలి, తీతు పత్రిక నేను చదువుతున్నాను. తీతు పత్రిక 1వ అధ్యాయము 10వ వచనం అంటున్నాడు. 1:10 అంటున్నాడు, అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వరదబోతులను మోసపుచ్చువారనై ఉన్నారు. కాబట్టి వారు నోళ్లు మూయించవలనని అట్టి వారు ఉపదేశించకూడని వాటిని దుర్లభము కొరకు ఉపదేశించుటకు కుటుంబములను కుటుంబములే పాడు చేయుచున్నారు. దేనికంట? భిన్నమైన సువార్తను దేనికి ప్రకటిస్తున్నారంట? కుటుంబాలను కుటుంబాలనే వారు పాడు చేయడానికి. కాబట్టి పౌలు అంటున్నాడు, ఈ భిన్నమైన సువార్త తట్టు మీరు తిరగడం చాలా ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఇది దేనికిది సువార్త అంటే సత్యమునకు మనం లోబడి ఉండాలి. కాబట్టి లోక సంబంధం అంటే కల్పనా కథలకు, ముసలమ్మ ముచ్చట్లకు, లేకపోతే ఇంకొక దానికో మనం ఏం చేయకూడదంట, చెవి యొగ్గకూడదు. తిమోతి పత్రికలు అంటున్నాడు చూడండి. మొదటి తిమోతి పత్రిక నేను చదువుతాను చూడండి. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 1 నుంచి అంటున్నాడు. 1 నుంచి అంటున్నాడు చూడండి. అయితే కడవరి దినముల్లో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నది.
ఆత్మల యందు దోషము ఆత్మ
కాబట్టి ఏమైందంట, ఆ అబద్ధికులు వాత పోయబడిన మనస్సాక్షి గలవారై ఏం చేస్తున్నారంట?
వివాహములను
అబద్ధ బోధకులు బయలుదేరారు, వేషధారణ. కాబట్టి కడవరి దినంలో ఏం చేస్తున్నారట? కొంతమంది అబద్ధికులు, రెండోది వేషధారణ వల్ల ఏం చేస్తారంట? మనల్ని ఏం చేస్తారు? మోసపుచ్చుతారు.
కాబట్టి మోసపుచ్చే వారి పట్ల ఏం కలిగి ఉండాలంట? జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త కలిగి ఉండలేదనుకో ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? మన యొక్క విశ్వాసము పాడైపోతుంది. మన విశ్వాస భ్రష్టులమైపోతాం. అంటే మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. పౌలు గారు ప్రకటించిన దానిని తప్ప మనం దేనిని కూడా వినడానికి ఆసక్తి చూపకూడదు. యేసుక్రీస్తు వారు చెప్పింది అబద్ధమా? యేసుక్రీస్తు వారు చెప్పింది అబద్ధమా? లేకపోతే లోకంలో చెప్పిన మనుషులది నిజమా? కాబట్టి పరిశుద్ధ గ్రంథం మనకి ఇచ్చాడు, దాని ప్రకారం మనం అనుసరించాలి కదా. కాబట్టి పేతురు రాసిన రెండో పత్రికలో కూడా ఒక మాట అంటున్నాడు చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం నుంచి, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి. ఎక్కడున్నారంట? అబద్ధ ప్రవక్తలు ఎక్కడున్నారు? ప్రజల్లోనే ఉన్నారు. అటువలనే మీలో అబద్ధ బోధకులుందురు. వీరు తమను కొనిన ప్రభువు కూడా విసర్జించుతూ తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగు చేసుకొనుచు నాశనముకు కరు ఏమంటున్నాడు? నాశనము కరమగు భిన్నాభిప్రాయాలను రహస్యముగా బోధించుతారు. కాబట్టి ఏం చేస్తున్నారంట? అబద్ధ బోధకులు ప్రజల్లోనే ఉన్నారు. కాబట్టి ఆ బోధలు ఎలా ఉంటాయంట? మనుషులను నాశనం చేసేవిగా ఉంటాయి. వారు కుటుంబాలను ఏం చేస్తున్నారంట? నాశనం చేస్తున్నారు. కాబట్టి వారి పట్ల ఏం కలిగి ఉండాలా? జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త కలిగి ఉండకపోతే ఏమవుతుంది? మనము మన విశ్వాసాన్ని పాడు చేసుకున్నట్లే. తిమోతి పత్రికలు రండి మళ్ళీ, రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3 నుంచి అంటున్నాడు. రెండో తిమోతి పత్రిక 4వ అధ్యాయము 3 నుంచి అంటున్నాడు చూడండి. ఎందుకనగా
జనులు
జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధనను తమ కొరకు పోగు చేసుకుంది.
అను
ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారు జనులు? భిన్నమైన సువార్త తట్టు ఇంత త్వరగా తిరుగుట నాకు ఆశ్చర్యము కలుగుతుందంటే ఇదే. మరి పౌలు గారు చెప్పింది ఇదే. ఏంటది? జనులు ఏం చేస్తారంట? హితబోధను సహింపక, అంటే మంచి వాక్యమును ఏం చేస్తారంట? సహించట్లేదంట. మంచి వాక్యమును సహించక ఏం చేస్తున్నారు? దురద చెవులు గలవారై ఏం చేస్తున్నారు? తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటున్నారంట. అంటే ఏ బోధను కాదంటున్నారు? ఏ వాక్యమునైతే పౌలు గారు ప్రకటించారో, ఏ సత్యాన్ని అయితే పౌలు గారు ప్రకటించారో ఆ సత్యాన్ని ఏం చేస్తున్నారంట? గలతీ సంఘముల వారు కూడా అంట తొందరగా వాటిని ఏం చేస్తున్నారట? విడిచిపెట్టి పక్క వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఏ వాక్యం అని చెప్పాడు ఇక్కడ? సత్యవాక్యము. ఇంకా ఇంకోటి ఏం చెప్పాడు? హితబోధ అనగా మంచి వాక్యము, సత్యవాక్యము. ఏం చేస్తున్నారు? దీన్ని వినలేక ఏం చేస్తున్నారట? మనుషుడు కల్పించుకున్న పద్ధతుల వైపు వెళ్ళిపోతున్నారు. మనుషులు ఏం చేస్తున్నారు? దురద చెవులు గలవారే తమ తమ స్వకీయమైన బోధలు ఏర్పరచుకొని ఇష్టానుసారంగా వెళ్ళిపోతున్నారు. అరే పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుంది? దేవుడు అపోస్తలుడు పౌలు గారు ఏం చెప్పాడు? మరి ఆ వాక్యం ఏమైంది? కాబట్టి ఆ వాక్యాన్ని విడిచిపెట్టి పౌలు గారు అదే అంటున్నాడు, మీరు ఇంత త్వరగా ఏమైపోతున్నారంట? భిన్నమైన సువార్త వైపు తిరగడం నాకు ఆశ్చర్యం కలుగుతుంది. కాబట్టి మీరేం చేయాలా? దాని నుంచి మరలండి, దాన్ని అనుసరించవద్దు, దాన్ని బోధించవద్దు. అదేంటంటే కుటుంబాలు కుటుంబాలు ఏం చేస్తాయంట? పాడు చేస్తాయి. కాబట్టి వాటన్నిటిని మీరు అనుసరించవలసిన అవసరం లేదు. కాబట్టి వాటికి మీరు ఏం చేయాలంట? దూరంగా ఉండమంటున్నాడు. పేతురు పత్రికలో చూడండి, పేతురు పత్రికలో అంటున్నాడు, రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి. ఇందాక చదివాము, అది చదివామా? రోమపత్రిక చూడండి, రోమపత్రిక 16వ అధ్యాయం చూడండి. ఎందుకు ఇక్కడ పౌలు గారి యొక్క మాటను తెలియపరుస్తున్నాడంటే, మనుషులు ఏం చేస్తారంటే తమకు అనుకూలమైన బోధనలు ఏర్పరచుకుంటున్నాడు, అనుకూలమైన విధానంలో జీవిస్తున్నారు, లోక సంబంధమైన ఆచారాలను, లోక సంబంధమైన విధానాలను అనుసరిస్తూ వారు జీవిస్తున్నారు. చూడండి 16వ అధ్యాయంలో అంటున్నాడు, 16వ అధ్యాయం 17వ వచనంలో 16, 17 అన్నాడు, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధ వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగు చేయు వారిని కనిపెట్టుకొని, ఏమంటున్నాడు? కనిపెట్టుకొని ఉండుడి, మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను, వారిలో నుండి తొలగి తొలగిపోకుడి. 18 అంటున్నాడు, అట్టి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కాక తమ కడుపుకే వారు దాసులు. వారు ఇంపైన మాటలను, ఇచ్చకపు మాటలను, నిష్కపటమైన మనసులను మోసపుచ్చుదురు. ఏం చేస్తారంట? ఈనాడు చూస్తానే ఉన్నాం లోకంలో ఏం జరుగుతున్నాయి? ఇచ్చకపు మాటలు అంటే మనుషులకు అనుకూలమైన మాటలు, సంతోషపడే మాటలు, మనిషిని ఉత్సాహపరిచే విధానాన్ని సంఘాల్లో తీసుకొచ్చారు. కాబట్టి అటువంటి వారి పట్ల ఏం కలిగి ఉండాలంట? కనిపెట్టుకుని ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు ఏం చేసుకున్నారంటే, ఇంతకుముందు మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా ఏదైనా బోధించిన ఎడల, ప్రకటించిన ఎడల మీరేం చేయాలంట? జాగ్రత్తగా ఉండాలి, కనిపెట్టుకునండి. ఎందుకంటే మీ విశ్వాసాన్ని వారు ఏం చేస్తారంట? పాడు చేయడానికి వచ్చారు, నిన్ను మోసపుచ్చడానికి. నిన్ను ఏం చేస్తారంట? నీ మనసును పాడు చేసేవాళ్ళు. నిన్ను ఏం చేస్తారు? విశ్వాసంలో నుంచి తొలగిస్తే ఇక నువ్వేమైపోతావు? విశ్వాస భ్రష్టులు అయిపోతావు. ఇక మనం ఎక్కడికి పోతామో చివరికంటే దేవుని రాజ్యానికి వారసులు కాలేము. కాబట్టి చూడండి, గొప్ప మాటలు తెలియపరుస్తున్నాడు. ముగిస్తున్నాను. మొదటి యోహాను పత్రిక చూడండి. మొదటి యోహాను పత్రికలు అన్నాడు 4వ అధ్యాయం 1వ వచనంలో. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 1వ వచనంలో అన్నాడు, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు. ఆడికి వచ్చారమ్మా? ఆడికి వచ్చారు? ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మ ఏం చేస్తుంది? ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవి. ఏంటంట? దేవుని సంబంధమైనవి అవునో కాదు పరీక్షించుకోవాలంట. మరి పరీక్షిస్తున్నారా అందరూ? ఏడ ఇంపుగా ఉంటే, ఏడ సంతోషంగా ఉంటే, ఏడ హాయిగా ఉంటే ఆడికి ఏం చేస్తున్నాము? పరిగెత్తుకుంటా పోతున్నాం. పరిగెత్తుకుంటా పోతే ఏమైద్ది? ఏమైద్ది? నరకాగ్ని తప్పదు. కాబట్టి ఇవన్నిటినీ దేనికి మనము దారి తప్పిపోతున్నారంట. కాబట్టి గలతీ సంఘంలో పౌలు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మీరు ఎలా ఉండాలంట? ఇదివరకు నేను ప్రకటించిన సువార్తకు మీరు వేరుగా దేన్ని అంగీకరించవచ్చు. మీరు భిన్నమైన తట్టు తిరిగారా? అవి విడిచిపెట్టండి. మీరు తిరిగి మరలా ఎక్కడికి రమ్మన్నాడు? హితబోధ వైపు, సత్యవాక్యం వైపు మీరు మరలండి.
ఇది మీకు అనుకూలమైనది కాదు, ఇది సత్యమైనది కాదు. మనుషులు ఏం చేస్తున్నారంటే లోక సంబంధమైన ఆచారాల వైపు మనిషినికి ఇష్టమైన బోధన ఏర్పరచుకున్నారు, స్వకీయమైన బోధలు అంట. ఎందుకు? దురద చెవులు గలవారై ఎక్కడ ఇంపుగా ఉంటుంది, ఎక్కడ సొంపుగా, ఎక్కడ ఆహ్లాదంగా సంతోషంగా ఉంటుంది ఆడికి పోవాలనిపిస్తుంది. కానీ దానివల్ల మనం ఏమైపోతామంట? విశ్వాసంలోంచి పడిపోతాము. ఇక పరలోక రాజ్యం అనేది మనకు ఉండదు. కాబట్టి ఎందుకంటే మన రక్షణ మనం కాపాడుకోవాలి, అది మనకు ముఖ్యం. మన రక్షణ మనం కాపాడుకోకపోతే ఇక మనము విశ్వాసంలో ఉండడం కూడా వ్యర్థమే. సత్యాన్ని విడిచిపెట్టి భిన్నమైన స్వార్థ తడుగుతో మళ్ళీపోవడము అది ఉపయోగం లేని విశ్వాసము. కాబట్టి చూడండి, రెండో యోహానులో కూడా అంటున్నాడు, పక్కన చూడండి, రెండో యోహాను, యోహాను రాసిన రెండో పత్రిక 1:10 అంటున్నాడు, ఎవడను ఈ బోధ తేక మీ యొద్దకు వచ్చేవాడు, అంతేనా? ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు. ఏం చేయాలంటమ్మా? ఎవరైనా క్రీస్తు బోధను, సత్యవాక్యాన్ని, లేదంటే హితబోధన తేకుండా ఇంకొక బోధన తీసుకొచ్చారనుకో, మనం ఏం చేయాలా చెప్పండి? వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్క్రియల్లో ఏమవుతాడంట? పాలు పంచుకున్నట్లే. ఇప్పుడు అబద్ధ బోధకులను, ప్రవక్తలను మనం ఆహ్వానించామనుకో, వాడిని చేర్చుకున్నామనుకో, అప్పుడు మనం ఏమవుతాము? వారిలో మనం కూడా పాలుభాగస్తులమే. అంటే ఒక దొంగని చేసుకున్నాం అనుకో, మనం కూడా ఏమైపోతామంట? దొంగని ముద్ర పడుతుంది. కాబట్టి క్రీస్తు ప్రభువారి ఎదుట మనందరము కూడా ఎలా ఉండాలంట? పౌలు గారు ప్రకటించినట్టుగా సత్యాన్ని మనం అనుసరించే వారుగా ఉండాలి. లోకంలో ఉన్నట్టుగా సత్యవాక్యాన్ని విడిచిపోయి భిన్నమైన స్వార్థ వైపు ఈరోజు మనం చూస్తున్నాము. యూట్యూబ్లో కానీ ఇంకొక దాంట్లో కానీ విచ్చలవిడిగా విచ్చలవిడిగా భయంకరమైన పరిస్థితి. క్రైస్తవ్యాన్ని ఏం చేస్తున్నారంటే దేవుని నామానికి అవమానం తెచ్చేవిగా ఉన్నాయి.
ఇష్టానుసారంగా బోధించడము, ఇష్టానుసారంగా ప్రకటించడము, మనుషులను పాడు చేయడము, వారి యొక్క విశ్వాసం నుంచి పడగొట్టడము, వారిని దేవునికి దూరం చేయడము, వారిని రకరకాలుగా పాడు చేయడం, ఇలా ఈ విధంగా జరిగిపోతుంది. కాబట్టి వీటన్నిటికి మనం ఏం చేయాలంట? దూరంగా ఉండాలి. వీటన్నిటికి దూరంగా ఉండి, వేరుగా ఉండి దేవుణ్ణి మనం అనుసరించకపోతే, యథార్థమైన వాక్యాన్ని తెలుసుకోకపోతే మనం ఏమైపోతామంట? దేవునికి దూరం అయిపోయే రోజు ఒకటి ఉంటుంది. కాబట్టి మత్తయి సువార్త చూడండి చివరిగా. మత్తయి సువార్త 25వ అధ్యాయము, 25వ అధ్యాయము 41వ వచనం. 25:41. అప్పుడు ఆయన ఎడమ వైపు ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా,
నన్ను విడిచి అపవాదికి వాని దూతల
నన్ను విడిచి అపవాదికి వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి. ఏమంటున్నాడు? ఎవరిని గురించి అంటున్నాడు? ఎడమ వైపు ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి ఎవరికి చోటిచ్చారంట? అపవాదికి చోటిచ్చారు. కాబట్టి మీరు ఏం చేస్తారంట? అపవాదితో పాటు మీరు కూడా సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి అన్నాడు. కాబట్టి మనందరము కూడా ఏం చేయాలంట? నిత్య అగ్నిలోకి పోవాలా? వాటికి దూరంగా ఉండాలంటే మన విశ్వాసాన్ని, మన జీవితాన్ని ఏం చేసుకోవాలంట? జాగ్రత్తగా కాపాడుకుంటూ, సత్యములో మనం జీవిస్తూ, నిజమైన వాక్యాన్ని మనం అంగీకరిస్తూ, నిజమైన విధానంలో మనం నడుస్తూ ముందు కొనసాగాలి. లోకంలో చూస్తున్న ఆ బోధలు, ఆ విధానాలు, ఆ యొక్క పరిస్థితులు.